అండి, నమస్తే, welcome to Lavanya Creations. వర్షాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. విజయవాడ చూశారండి, వరదలతోటి ఎంత ఇబ్బందులు పడుతున్నారు ప్రజలందరూ కూడా. నిజంగా అవన్నీ చూస్తుంటే చాలా బాధగా ఉందండి. మేము కూడా రీసెంట్గా విజయవాడ నుండి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాం చెప్పాం కదా. ఆ ప్లేసెస్ అన్నీ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అసలు. అయినా గవర్నమెంట్ అందరికీ చాలా బాగా సహాయం చేస్తున్నారండి. మాకు కూడా వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల మార్కెట్కి పోలేదండి. ఇంట్లో కొద్దిగా కూరగాయలు ఉంటే వాటితోనే మంచి టేస్టీ వంట ఏదైనా చేద్దామని ఆలోచిస్తే చిన్నప్పుడు మా పెద్దమ్మ బీరకాయతోటి ఇలా చేసేదండి. మా ఇంట్లో కూడా ఒక బీరకాయ ఉందని చెప్పేసి వాటితోటి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బీరకాయ ఉంటే కట్ చేసుకున్నాను. అలాగే ఒక టొమాటోని, ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఇందులో ఒక వంకాయ కూడా యాడ్ చేయండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర వంకాయలు లేవు. అలాగే టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసేసి యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, అర గ్లాస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని 2 విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది. చూసారా, చాలా సింపుల్గా అండి, అన్నీ ఇంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే, చాలా సింపుల్ కదా. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోవద్దు. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి చూద్దాము. మనం వాటర్ కూడా తక్కువగా యాడ్ చేసాం కదా, చూసారా, అయినా కొద్దిగా వాటర్ ఉంటుంది, ఎందుకంటే బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, కాబట్టి సరిపోతుందండి. ఇలా కొద్దిగా వాటర్ ఉండాలి, మళ్ళీ ఫుల్ డ్రై అవ్వకూడదు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలి. మేమైతే దీన్ని పప్పు గిత్తి అంటామండి. ఇలా పప్పు గుత్తితో కానీ లేకపోతే స్మాషర్ ఉంటే వాటితో కానీ మెత్తగా అనుకోవాలి. మరి ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా చేసుకోండి. అలా ఉంటేనే ఇలాంటి కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇది చాలా పాతకాలం వంటే అండి, అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓల్డ్ is gold అంటాం కదా, అలా అన్నమాట. పాతకాలం వంటలన్నీ నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇలాంటి కర్రీస్ అంటే నాకైతే చాలా ఇష్టము. పచ్చళ్ళు ఇలాంటివి పెద్దవాళ్ళు చేసేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మెత్తగా అనుకున్న తర్వాత ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయిలో ఆయిల్ పెట్టిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. నేను ఇందులో శనగపప్పు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటానండి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి కొంచెం బాగా రెడ్గా ఫ్రై అవ్వాలి.
వెల్లుల్లి సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని తాలింపు ఎప్పుడు కూడా బాగా ఎర్రగా ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది నిజంగా చాలా బాగుంటుందండి. పప్పుకు కానీ పప్పు చారుకి, రసంకి, వీటికి ఇలాంటి వాటికి తాలింపు అనేది ఇలా బాగా ఎర్రగా వేసుకొని వేయించుకోవాలి ఎప్పుడు కూడా. తాలింపు బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు తీసి ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకుందాము. మా సైడ్ అయితే ఈ కూరని పుల్లగూర అంటారనమాట. అంటే అన్నీ ఇలా మిక్స్ చేసేసి ఇలా చేసుకుంటే పుల్లగూర అంటారు. ఇలా వంకాయతో చేసుకోవచ్చు, గోంగూరతో చేసుకోవచ్చు, ఇలా చాలా వాటితో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. పోపు వేసి కలుపుతుంటేనే అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్ట్ అవుతుంది. చాలా అంటే చాలా ఫ్లేవర్ సూపర్గా ఉంది అసలు. ఈ పుల్లగూర మా పెద్దమ్మ చిన్నప్పుడు చాలా బాగా చేసేదండి. మా పెద్దమ్మ చేత్తో ఏ వంటలు చేసినా కానీ సూపర్ టేస్టీగా ఉండేవి అసలు. అది కూడా కుండలో ప్రిపేర్ చేసేది, కట్టెల పొయ్యి మీద. ఇంకా చెప్పనక్కర్లేదన్నమాట, అంత అద్భుతంగా ఉండేది అసలు. అప్పట్లో చేసే వంటలు ఎంత సింపుల్గా ఉంటాయో అంతకు రెట్టింపు టేస్ట్తో ఉంటాయండి నిజంగా. అంటే మెజర్మెంట్స్ కూడా ఉండవు. మనమైతే ఒక కప్పు అరకప్పు అని అలా అన్ని మెజర్మెంట్స్ అంటూ ఉంటాం కదా, అసలు మెజర్మెంట్స్ ఏవి ఉండేవి కాదు. చేత్తో ఊరికే ఇలా తీసి ఇలా వేసేవాళ్ళు. టేస్ట్ మాత్రం నిజంగా అంత అద్భుతంగా ఉండేది. నేను ఎప్పుడైనా చిన్నప్పుడు ఇది ఎంత వేయాలి అంత వేయాలి అని అడిగితే కనుక ఎంత ఏముంది ఇలా అని ఊరికే అలా చేత్తో వేసేసే వాళ్ళు అనమాట. నిజంగా అంత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇప్పుడైతే మెజర్మెంట్స్ కప్స్లో చెప్పాలి, గ్రామ్స్లో చెప్పాలి అలా అంటారు కదా, అప్పుడు ఇవేవి ఉండేది కాదండి. ఊరికే ఇలా వేసేవాళ్ళు. టేస్ట్ మాత్రం అసలు మహా అద్భుతంగా ఉండేది. ఈ పుల్లగూర వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీ రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకొని ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినట్లయితే మీరు ఈ వంట ఎంతమందికి తెలుసో నాతో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.